మహాశివరాత్రి పర్వదినాన శ్రీశైలం పుణ్యక్షేత్రంలో భక్తులకు ఉచిత ఆహార పంపిణీ నిమిత్తం స్థానిక శ్రీశైల భక్త సేవా సమితి ఆధ్వర్యంలో పంపుతున్న నాలుగు లారీలకు tenali డీఎస్పీ బి జనార్దన్ రావు జెండా ఊపి ప్రారంభించారు. పట్టణానికి చెందిన శ్రీశైల భక్త సేవా సమితి శ్రీశైల క్షేత్రంలో భక్తులకు ఏటా మహాశివరాత్రికి ఆహారాన్ని అందిస్తూ ఉండడం అభినందనీయమని tenali డీఎస్పీ బి జనార్దన్ రావు అన్నారు. శ్రీశైల భక్త సేవా సమితి గత పద్దెనిమిదేళ్లుగా శ్రీశైలంలో మహాశివరాత్రికి భక్తులకు ఉచిత ఆహారాన్ని పంపిణీ చేస్తోంది. ఈసారి కూడా పంతొమ్మిదవ సంవత్సరం కూడా లక్ష మందికి ఆహారం కోసం సరుకులు, మంచినీరు, పళ్ళు శుక్రవారం సాయంత్రం కొత్తపేటలోని దేవిప్రియ ఫంక్షన్ హాల్ నుంచి నలుగురు లారీల్లో తరలించారు. tenali డీఎస్పీ బి జనార్దన్ రావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో లక్ష మంది శివభక్తులకు ఉచిత అన్నప్రసాద వితరణ, మంచినీరు, పళ్ళు, ఇరవై ఐదు వేల మంది భక్తులకు ఉచిత ప్రాథమిక వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఇలాంటి మంచి కార్యక్రమంలో తనను కూడా భాగస్వామ్యం చేసినందుకు ఆనందంగా ఉందని డీఎస్పీ అన్నారు. కార్యక్రమంలో శ్రీశైల భక్త సేవా సమితి కార్యదర్శి పరిమి గోవర్ధన్, కోశాధికారి కాన బ్రహ్మానంద గుప్తా, వెంపటి రవీంద్ర, గట్టా నాగసుధాకర్ ప్రసాద్, వీడియో భాస్కర్, తమ్మిల శివరామకృష్ణ, వాసు ఉన్నారు.
శ్రీశైల భక్త సేవా సమితి tenali వారు గత పద్దెనిమిది సంవత్సరాలుగా శ్రీశైల క్షేత్రంలో వచ్చు శివదీక్షా పరులకు భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న సంగతి లోకమంతా విదితమే. అట్లానే ఈ సంవత్సరం పంతొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా రేపు జరగబోయే పదిహేనవ తారీఖు ఆదివారం నాడు శివ శ్రీశైల క్షేత్రంలో జరగబోయే శివరాత్రి కార్యక్రమానికి అన్నదాన నిమిత్తం దరిదాపుగా ఒక లక్ష మంది ధ్యేయంగా లక్ష మందికి ఆహార పదార్థాన్ని అందించాలనే సంకల్పంతో ఒక ఐదు లారీల సరుకుని మేము దాతల సహాయ సహకారాలతో తీసుకెళ్ళడం జరుగుతుందండి. ఈరోజు ఈ కార్యక్రమానికి మా డిఎస్పీ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగటం మాకు ఎంతో ఆనందకరంగా ఉన్నది. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క భక్తుడికి, దాతలకి పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ tenaliలోని శ్రీశైల భక్త సేవా సమితి వారు ప్రతి సంవత్సరం శివరాత్రికి శ్రీశైలంలో అన్నదాన కార్యక్రమం జరపడానికి బయలుదేరి పెడుతూ గత సంవత్సరం కూడా నన్ను ఈ కార్యక్రమానికి పిలిచారు. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ఇక్కడ పిలిచారు. ఈ సంవత్సరం వాళ్ళు tenaliలో దాతలు సుమారు లక్ష మందికి అన్నదానం చేసే సపోర్ట్ వాళ్ళకి ఇచ్చారని చెప్పడం చాలా సంతోషించదగ్గ విషయం. దాతలు ముందుకొచ్చి ఇటువంటి సేవా సమితిని ప్రోత్సహించడం అనేది అభినందనీయం. దాతలందరికీ కూడా ఆ పరమేశ్వరుడి తరపున నా నమస్కారాలు.